Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మరికొంతమందికి ఉపయోగపడేట్టు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ డ్రాగన్ కొమ్మ గుర్తుందా అండి? అప్పుడు నా దగ్గర ఎన్నిటి ఎన్ని చోట్ల ఉన్నాయనే దాంట్లో ఇది కూడా ఉంది అనేసి వీడియో తీసి పెట్టాను. కానీ వీటికి ఇంకా ఫ్రూటింగ్ రాలేదు, ఫ్రూటింగ్ బర్డ్స్ ఇంకా స్టార్ట్ కాలేదని చెప్పాను కదా. దాని తర్వాత అంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ బిఫోరు నేను వీటన్నిటికీ ఇట్లా prune చేశానండి. ఎందుకు ఇది కావట్లేదని వీటన్నిటికీ ఇలా ప్రూవ్ చే prune చేశాను. ప్రతి కొమ్మకి prune చేసి పెట్టేశాను అనమాట. తర్వాత టూ త్రీ డేస్కి బర్డ్స్ స్టార్ట్ అయ్యాయి. నేను అసలు చూసుకోలేదు, చూడండి స్టార్ట్ అయిపోయి ఇంత పెద్దగా అయింది. ఈరోజే గమనించాను అసలు. చూస్తే నాకైతే చాలా సంతోషం వేసిందండి. మీతో వెంటనే పంచుకుందామని వీడియో చేస్తున్నాను. ఇంకా బర్డ్స్ కొన్ని చోట్లు ఉన్నాయి, అవి చూపిస్తాను ఉండండి. వర్షం వస్తుంది, సన్న తుంపర పడుతుంది. ఇది చూపించేసి ఇక లోనికి వెళ్ళిపోతాను. చూడండి, ఇంకా పలు చోట్ల వచ్చింది. ఇదిగో ప్రతి దానికి నేను ఇలా prune చేశాను అనమాట, అందుకు వచ్చింది. చూస్తున్నారా, ఇవే బర్డ్స్. ఇంకా వచ్చాయి. ఆ బ్యాక్ సైడ్ నుంచి తీసి చూ ఇదో ఇదో అండి, ఇక్కడ ఇక్కడ అనమాట. అస్సలు నా ఆనందానికి అవధులు లేవు. ఇదిగోండి ఇక్కడ, ఇదిగో ఇక్కడ, అక్కడ చూస్తున్నారా? అంటే ఇవి కూడా దీంట్లో రెండు ఉన్నాయని చెప్పాను కదా, టూ బ్రాంచెస్ ఉన్నాయి, అవే ఇంత పెద్దగా అయ్యాయి. చూడాలి మరి ఇవి. ఇదైతే ఇక్కడ వచ్చిన బర్డ్ ఉంది కదండి, అక్కడ వచ్చింది కదా, అదైతే రెడ్ కలరు. ఇంకా మిగతా ఈ బర్డ్స్ అన్నీ ఏంటో చూడాలి మరి. ఓకే, మరి వర్షం బాగా స్టార్ట్ అయింది, బట్టలు తీయాలి, తీసి కిందికి వెళ్ళిపోతాను. మరి వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.